కానీ నాకైతే నిన్న అర్థం కాలేదు మహబూబ్ నగర్ లో ఆ భాషా ప్రయోగము ఆ ఆవేశంతో ఊగిపోవడము నోటికొచ్చిన మాటలు అంటే అధికారంలో ఉండి కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకో ఇంత ఆగమాగం ఎందుకైతుండో నాకైతే అర్థమవుతలేదు మీరు చూసుంటారు నిన్న ఆయన మాట్లాడుతున్నాడు నేను జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా ఎవరన్నా పిచ్చి పిచ్చి పనులు చేస్తే గొంతు గోస్తా కడుపు జింపుతా మీ పేగులు మెడలేసుకొని తిరుగుతా ఇది ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు నిన్న మా ప్రభుత్వాన్ని ఏమన్నా చేస్తే మానవ బాంబులైతే ఏమన్నా మాట్లాడుతున్నాడు చాలా విచిత్రంగా అనిపిస్తున్నది నాకు నాకు తెలియక అడుగుతా జేబుల కత్రలు పెట్టుకొని ఎవడు తిరుగుతాడే జేబు జేబు దొంగలు తిరుగుతారు జేబుల కత్తలు పెట్టుకొని తిరుగుతాడు ఎవడన ముఖ్యమంత్రి ఎవడైనా రాజకీయ నాయకుడు జేబుల కత్తర పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్తాడు ఇక గసం తోడు మన ముఖ్యమంత్రి మన కర్మ మీరు చూడండి ఆయన మాటలు చూడండి ఆయన ఫ్రస్ట్రేషన్ చూడండి సెక్రటేరియట్ లో మాట్లాడతాడు నేను ఇక్కడేదో ఉంటుందని అనుకొని వచ్చినా లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చిన వచ్చినా ఇక్కడ లంక బిందెల్లో అన్ని కాలి కుండలు ఉన్నాయని చెప్తుండు లంకె బిందెల కోసం గడపారలు పట్టుకొని తటపారలు పట్టుకొని నెత్తి మీద దుప్పటి కప్పుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు మరి ఈయన గతంలో ఏం చేస్తున్నానో నాకే తెలియదు కానీ ఇలా అంకబిందెల కథ అయింది జేబుల కత్తెరల కథ అయింది అసలు ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలేనా ఆ ఫ్రస్ట్రేషన్ ఏంది ఆ ఊగిపోవుడు ఏంది ఆవేశంతో ఇంకా దిక్కుమాలిన పదం ఏంటంటే మానవ అవుతారట రేవంత్ రెడ్డి గారు నేను చేసే విజ్ఞప్తి ఒకటే మానవ బాంబులు ఇవి అవి కాదు నీ పక్కనే ఉన్నాయి కాంగ్రెస్ పార్టీల బాంబులు ఎవరే కాదు నీ కూల్చేది నీ పక్కన ఉన్న బాంబులే నల్గొండ బాంబు ఖమ్మం బాంబు వాళ్ళే నీ గవర్నమెంట్ మీద వాళ్ళే చేస్తారు చేసేదంతా మేమేం చేయం మేం మనస్ఫూర్తి కోరుకుంటున్నాం రేవంత్ రెడ్డి గారు నువ్వు ఐదేళ్ళు నిక్షేపం లాగా ఉండాలి ఐదేళ్ళు ఉండాలి నువ్వు ఇచ్చిన చార్సో బీ హామీలు అమలు చేయాలనే డిమాండ్ చేస్తున్నాం చేయాలనే కోరుకుంటున్నాం ఎందుకంటే ప్రజలకు తెలిసి రావాలి ప్రజలకు కూడా తెలిసి రావాలి ఖచ్చితంగా ఎవరు గుర్రమో ఎవరు గాడివో ప్రజలకు కూడా తెలిసి రావాలి ఎందుకంటే ప్రజలకు తెలుస్తుంది వెలుగు చీకటి రెండు చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది కేసీఆర్ ను రేవంత్ రెడ్డి ఇద్దరిని చూసినాకనే ప్రజలకు కూడా మన నాయకుడి యొక్క గొప్పతనం ఏదో తెలుస్తుంది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అందుకే రేవంత్ రెడ్డి గారు బీపీ పెంచుకుని ఆగభాగం కాకు నీవు బీపీ గోలేసుకో మంచిగా సల్ల కూసో నీకు మా వైపు నుంచి ఏం ప్రమాదం లేదు నీకు ప్రమాదం అంటూ ఉన్నదంటే నీ పక్కన కూర్చొని కాంగ్రెస్తోనే ఉన్నది తప్ప మా నుంచి నీకేం బాధ లేదు నువ్వు ఐదేళ్లు కొనసాగు నువ్వు అట్లే ఉండు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు ఒకటి కాదు రెండు కాదు చార్సో బీస్ హామీలు ఇచ్చినావు ఆ చార్ సో బీస్ హామీలు నిలబెట్టుకోకపోతే ఎంబడబడతం ఎంటాడతాం ఈ ఇడిచిపెట్టమనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా